పేదలకు సేవ చేసే లక్ష్యంగా హెల్పింగ్ మైండ్స్ సేవలు. పేదలకు సేవ చేసే లక్ష్యంగా కలికిరి హెల్పింగ్ మైండ్స్ నౌజవాన్ సేవలు హర్షణీయమని సీనియర్ పాత్రికేయులు కలికిరి నేస్తం సూఫీ అన్నారు. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి మండలం కలికిరి పట్టణంలోని హెల్పింగ్ మైండ్స్ నౌజవాన్ సభ్యులు గత కొన్ని సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. వీరు ప్రతి ఏటా చలికాలంలో నిరాశ్రయులైన పేదవారికి, వృద్ధులకు బెడ్షీట్లను పంపిణీ చేస్తున్నారు. ఇందులో భాగంగానే శనివారం సాయంత్రం 8 గంటలకు సర్వోదయ వృద్ధాశ్రమంలోని వృద్ధులకు మరియు కలికిరి పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్, ఎల్లమ్మ ఆలయం తదితర ప్రాంతాల్లో నిరాశ్రయులైన మరియు పేదవారికి కలికిరి హెల్పింగ్ మైండ్ సభ్యులు 50 బెడ్షీట్లను పంపిణీ చేశారు. ప్రతి ఏటా హెల్పింగ్ మైండ్ సభ్యులు పేదవారికి చలికాలంలో బెడ్షీట్లను పంపిణీ చేస్తుండటంతో కలికిరి పట్టణ ప్రజలు మరియు కలికిరి సేవా ప్రముఖులు అభినందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్ సభ్యులు రెడ్డి బాషా, సాదిక్, బాబ్జాన్, నబీ, నూరు, అస్గర్, అజహర్ తదితరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం. ప్రతి సంవత్సరము కలికిరి పట్టణంలో ఒక ఆనవాయితీ ప్రకారంగా నవజవాన్లైన మేము హెల్పింగ్ హ్యాండ్స్ అనే గ్రూప్ తరఫున దుప్పట్లు పంచుతున్నాము. వృద్ధులకి, భిక్షాటన చేసే వాళ్ళకి, రోడ్ సైడ్ ఉన్న వాళ్ళకి చలి చాలా ఘోరంగా ఉందన్నమాట. మనమే తట్టుకోలేకుండా ఉన్నాం ఇళ్ళల్లో ఉండే వాళ్ళము. ప్రతి సంవత్సరం ఒక ఆనవాయితీగా చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా బెడ్షీట్లు మా గ్రూప్ తరఫున యువకులైన మేము తలా అంత వేసుకొనేసి పంచుతున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేయడానికి చాలామంది పెద్దలు కూడా మాకు సహకరిస్తున్నారు. మీరు చేయండి, మేము వెనకాల మేము ఉంటాము, పుణ్యకారము, ఇలా చేస్తే కనుక మీకు కూడా భవిష్యత్తులో మంచి జరుగుతుంది అని చెప్పేసి ఆ పెద్దల స్ఫూర్తి తీసుకునేసి మేము ప్రతి సంవత్సరం ఆనవాయితీగా చేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమము మీ ఇంటి పక్కల కానీ మీ చుట్టుపక్కల కానీ ఎవరైనా ఉంటే చేయాల్సిందిగా కోరుతున్నాము. మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అస్సలాము అలైకుం.
కలికిరి పట్టణంలోని హెల్పింగ్ మైండ్స్ సభ్యులు ప్రతి ఏటా పేదలకు బెడ్షీట్లను పంపిణీ చేస్తున్నారు. ఈ హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులు కలికిరి పట్టణంలోని పేదవారికి, భిక్షాటన చేసేవారికి, వృద్ధులకు, వికలాంగులకు ఈ బెడ్షీట్లు పంపిణీ చేస్తున్నారు. కలికిరి మండలంలో, ముఖ్యంగా కలికిరి పట్టణంలో ఎవరైనా పేదవారు ఉంటే హెల్పింగ్ మైండ్స్ సభ్యులు ఈ యొక్క బెడ్షీట్లను పంపిణీ చేస్తారని, ముఖ్యంగా ఎవరైనా చుట్టుపక్కల తెలిసిన వారు ఉన్నా వారికి తెలియజేస్తే ఈ బెడ్షీట్లను పంపిణీ చేస్తారు. ఇటువంటి మంచి సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్న హెల్పింగ్ మైండ్స్ నౌజవాన్ సభ్యులను నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని హెల్పింగ్ మైండ్స్ నౌజవాన్ సభ్యులను నేను కోరుకుంటూ నా సహాయ సహకారాలు ఉంటాయని తెలుపుతున్నాను.